కూడా ఇంకా కాయలు ఉన్నాయి, చూస్తున్నారా? అవి వస్తున్నాయి, కొంచెం పెద్దవి అవుతాయి. కాకపోతే ఇప్పుడు ఎంత చక్కగా ఉందో, కలర్ కూడా వచ్చింది, చాలా హెల్దీగా ఉంది. ఫస్ట్ హార్వెస్ట్ చేసి చూపిస్తాను. ఇదిగోండి, మంచి కలర్ వచ్చింది. ఫస్ట్ అయితే ఇది నేను ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఇది ఎలా ఉందనేది. సో స్వీట్ అండి, చాలా బాగుంది. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక మొక్క చూపిస్తానండి. మీకు తెలుసు కదా, నేను నర్సరీలో అప్పుడు ఆర్గానిక్ మేళాలో పపయా ప్లాంట్స్ 2 తెచ్చానని చెప్పాను కదండి, ఆర్గానిక్ పపయాస్. ఆ ప్లాంట్ ఏమో చక్కగా వేసిన తర్వాత చాలా పెద్ద చెట్టు అయిందండి. ఇప్పుడు ఫ్రూట్స్ కూడా వచ్చేసాయి. ఇప్పుడు ఆ ఫ్రూట్స్ మీకు చూపిస్తాను. కట్ చేయడానికి కూడా రెడీగా ఉన్నాయి, పదండి వెళ్దాం. ఇదిగోండి, ఇదే అండి ఆ చెట్టు. చిన్న మొక్క తెచ్చేసాను అనమాట. ఇలాగా ఇంత చెట్టు వేస్తే చక్కగా కాపు కూడా వచ్చింది. అదిగోండి, పైన కూడా ఇంకా కాయలు ఉన్నాయి, చూస్తున్నారా? అవి వస్తున్నాయి, కొంచెం పెద్దవి అవుతాయి. కాకపోతే ఇప్పుడు ఇవి కొంచెం రంగు వచ్చేసాయండి, కలర్ వచ్చేసాయి. అందుకని ఇప్పుడు నేను ఇవి హార్వెస్ట్ చేసేస్తున్నాను. ఎందుకంటే ఇది బయట ఉంది, మీకు తెలుసు కదా, నేను కొంచెం వేరే స్పేస్ ఉన్న ప్లేస్లో కదా వేసాను. కాబట్టి ఇది బయట అవుట్ సైడ్ కాబట్టి మనం ఇంక ఇవి కట్ చేసేద్దామండి. ఉంటాయో ఉండవో డౌట్ అనమాట. మనం వేసుకున్న చెట్టు మనకి ఎలా ఉంది ఈ పపయా అనేది మొగ్గిన తర్వాత నేను చూపిస్తాను. ఫస్ట్ అయితే ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. పెద్దదే తెచ్చానండి బాస్కెట్, ఎందుకంటే సైజ్ చూసారా అసలు ఎంత బాగుందో. ఈ సైజ్ చూడండి ఎంత చక్కగా ఉందో, కలర్ కూడా వచ్చింది, చాలా హెల్దీగా ఉంది. ఫస్ట్ హార్వెస్ట్ చేసేస్తున్నాను. వావ్, ఇది రంగు వచ్చింది కాబట్టి ఇప్పుడు మనం ఇది ఒక పేపర్కి చుట్టి కానీ అలా పెడితే న్యూస్ పేపర్కి అలాగా చక్కగా పండిపోతాయండి. ఇందులో పెట్టేద్దాం. చాలా బరువు కూడా ఉంది. ఇంకోటి కట్ చేద్దామా? ఇవన్నీ కూడా రంగు వచ్చేసాయి. ఓకే, ఇది కూడా కట్ చేసేద్దాం. ఇదిగోండి, మనకి 3 పపయాస్ వచ్చాయి. ఇంకా ఉన్నాయండి, అది పెద్దదవుతుంది, అది కొంచెం హైట్ పెరిగిందనమాట. ఇవన్నీ కూడా చిన్న చిన్నగా ఉన్నాయి కిందని, కానీ సైజ్ మాత్రం వండర్ఫుల్గా ఉంది. మీకు ఎలా అనిపించిందండి చూద్దాం. ఈ ముగ్గిన తర్వాత కూడా మళ్ళీ నేను చూపిస్తాను. ఇదిగోండి,
ఎక్కువగా మనకి బొప్పాయి పళ్ళు చాలా మంచిది కదండీ! హెల్తీ కదా! ఈ విధంగా మనం ఎప్పుడైనా ఒక 2 మొక్కలు తెచ్చుకొని చక్కగా ఆర్గానిక్‌గా పండించుకున్నామంటే ఎన్నో ఫ్రూట్స్‌నైతే ఇస్తదండి. రూ. 50 తెచ్చుకున్నాము. కానీ ఇక్కడ చూడండి రూ. 200కి పైగానే ఫ్రూట్స్ అయితే అప్పుడే వచ్చేసాయి. ఇంకా చెట్టుకి చూసారు కదా! ఇంకా చాలా ఫ్రూట్స్ ఉన్నాయి. ఇంకా అదేనండి, మనం ఎప్పుడైనా కూడా పండ్ల మొక్కల్ని ఒక పక్కన వేసేసి మనం ఎరువులు ఇస్తుంటే చాలు, చాలా చక్కగా ఫ్రూట్స్‌నిస్తది.
చూపిస్తున్నావా? ఇగోండి ఇలా పెట్టేద్దాం. ఇంకా పపియాస్ని ఇలాగా కాగితంలోని అంటే ఒక న్యూస్ పేపర్లోని పెట్టేసి మనం కొంచెం ఎయిర్ వచ్చేలాగా అంటే గాలి తగిలే ప్లేస్లో అలా పెట్టేస్తే చాలు. జస్ట్ ఇలాగా నేను ఇలా బాస్కెట్తోనే ఒక పక్కన పెట్టేస్తాను. చూద్దాం ఒక ఎన్ని రోజులు పడుతుందో చూసి అప్పుడు నేను మళ్ళీ చెప్తానండి. చూద్దామండి మరి ఇవి పండయ్యో లేదో. 3 డేస్ అయిపోయింది. వావ్, మంచి కలర్ వచ్చిందండి, చాలా బాగుంది, హ్యాపీగా ఉంది కదా. ఓకే అండి, అన్నీ పండేయో లేదో, కొన్ని అయితే కొంచెం పచ్చిగున్న, ఒకటైతే పచ్చిగున్నప్పుడే తీసాను కదా, అది అవుతుందో లేదో డౌటు. ఇదిగోండి ఇది కూడా పండింది. ఇలా పేపర్లోని మనం చుట్టు పెడితే చాలండి, చక్కగా ఒక పక్కన కొంచెం గాలి తగిలేలాగా ఇలాంటి బాస్కెట్లో పెట్టాను. ఇదిగోండి ఇది కొంచెం పచ్చిగా ఉంది కాబట్టి ఇంకా ఇది కలర్ ఉంది కానీ తీసాను కదా, ఇది కొంచెం పచ్చిగా ఉంది. ఇది ఒక 1 డే 2 డేస్లోకి ఇది కూడా పండుతుంది. ఇది మాత్రం అలా ఉంచేద్దాము, పండలేదు కదా, మళ్ళీ అదే ప్లేస్లో అలా పెట్టేద్దామండి. ఈ రెండు మాత్రం చక్కగా కలర్ వచ్చేసాయి చూసారా, కలర్ కూడా ఎంత బాగుందో విధంగా ఉందనేది. తొక్కలు తీసేద్దాము. టేస్ట్ కూడా ఒకసారి టేస్ట్ చేద్దాము. చాలా ఇలాగండి మనం ఒక చిన్న తక్కువ కాస్ట్ పెట్టి ఒక మొక్కను తెచ్చుకుంటే చాలు కదండి, మళ్ళీ దాని నుంచి మనం ఎన్నో ఫ్రూట్స్ని అయితే తీసుకుంటాము. ఇలాంటప్పుడే మనం పీల్ తీసుకోవాలి, ఎందుకంటే ఇది మళ్ళీ బాగా పండిపోయిందంటే రాదు కదా, దీంతో తీసుకోవడం కష్టం అవుతుంది. చాలా చక్కగా వచ్చేస్తుందండి తొక్కు మాత్రం. తీసానండి ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసేస్తున్నాను. మనం ఇది సలాడ్స్లో కూడా చక్కగా తినొచ్చు కదా, సలాడ్గా. ఎవరైనా డైట్ ఫాలో అయ్యే వాళ్ళకి ఇది చాలా మంచిదండి. నేనైతే ఈ మధ్యన మానేశాను, మళ్ళీ చెయ్యాలి. ఎలాగో ఉపవాసాలు అయ్యి ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు చేస్తున్నట్టేలేండి ఈ కార్తీక మాసం అంతా కూడా. ఓకే అండి, ఇప్పుడైతే ఇది తీసేస్తున్నాను. పీల్ తీసేస్తే చూద్దాం ఎలా ఉందో. టేస్ట్ మెయిన్ ఇంపార్టెంట్ మనకి. చాలా బరువు అయితే ఉందండి, ఇది ఎంత బరువు ఉందో నేనైతే ఇంకా తుయ్యలేదు. చూద్దామండి దీని టేస్ట్ కూడా ఫస్ట్ అయితే చూద్దాము. మనకి మళ్ళీ ఇదే సీడ్ కావాలనుకుంటే చక్కగా ఇవి ఉన్నాయి కదండి, ఈ విత్తనాలు వేసుకుంటే మళ్ళీ మనకి ఏదైతే ఫ్రూట్ బాగుందో ఆ ఫ్రూట్ యొక్క సీడ్స్తో మళ్ళీ వేసుకుంటే మనకి సేమ్ వస్తుంది కదా. సో ఈ విధంగా చూడండి ఎన్ని విత్తనాలు ఉన్నాయో. ఇవన్నీ కాస్త పక్కన ఆరబెట్టేసుకుంటే మళ్ళీ మనకి బోలెడని పపాయ ప్లాంట్స్ వస్తాయి.
ఈ విధంగా న్యాచురల్గా పండించుకొని మనం ఆర్గానిక్ వేలో మంచిగా మొక్కలు వేసుకున్నామంటే తక్కువ ఖర్చుతోనే మనకి బోల్డ్ అండ్ ఫ్రూట్స్ అయితే మొక్క నుంచి తీసుకోవచ్చు కదండి. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఫస్ట్ అయితే ఇది నేను ఒకసారి టేస్ట్ చూసి చెప్తాను ఇది ఎలా ఉందనేది. సో స్వీట్ అండి, చాలా బాగుంది, జ్యూసీగా ఉంది, ఫుల్ జ్యూస్తోని చాలా బాగుంది. ఇంకా తినాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంది.
ఇది దేశీయ విత్తనం, సేంద్రియ పంట, అసలు కెమికల్ అనేది యూస్ చేయకుండా పండించుకున్న పండ్లండి.
ఫ్రూట్ అయితే కట్ చేస్తాను. ఇది సెకండ్ ఫ్రూట్ అండి, ఇది కూడా ఒకసారి టేస్ట్ చేస్తున్నాను. ఇంకొక ఫ్రూట్ ఒకలా ఉంటుంది, ఇంకొక ఫ్రూట్ ఇంకొకలా ఉంటుందా? ఇది కూడా సేమ్ టేస్ట్ అండి. కాకపోతే ఈ కలర్ వచ్చిన తర్వాత తీసుకోండి, చాలా మంచిది. నేను కొంచెం ముందుగా కట్ చేస్తాను, ఇది ఈ కలర్ వచ్చే వరకు ఉంచితే చాలండి. ఓకే ఫ్రెండ్స్, మరి మన పపాయ ప్లాంట్ నుంచి తీసుకున్న ఫ్రూట్స్ చూసారు కదా, మరి మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ మంచి వీడియోలో నెక్స్ట్ వీడియో కలుద్దాం. అప్పటి వరకు బాయ్ అండి, టేక్ కేర్.